శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షక మహాశయులకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఈ మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలోని మద్దిపాడు మండలంలో వేంచేసి ఉన్నటువంటి మల్లవరం గ్రామములో ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణేశ్వరి సహిత ఏకవింశతి మహాలింగేశ్వర స్వామివారు, బ్రాహ్మణ అంకమాంబ మహాదేవి అమ్మవారి యొక్క దివ్య దేవస్థానాన్ని దర్శించడం జరిగింది. ఈ క్షేత్రములో అనేక మంది దేవతలు కొలువు తీరి ఉండడం, అలాగే దండవారాహి అమ్మవారు కూడా వేంచేసి ఉండడం వల్ల వారాహి నవరాత్రులలో భాగంగా చివరి రోజైనటువంటి నవమి పర్వదినము నాడు వారాహీదేవికి అభిషేక కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు చేయదలచి ఈ గ్రామానికి విచ్చేయడం జరిగింది. లోక కళ్యాణార్థం యజమానుల యొక్క సంరక్షణ కొరకు లలితా పరమేశ్వరి యొక్క సైన్యాధ్యక్షురాలైనటువంటి వారాహి అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలను మీరు ఈ వీడియోలో చూడబోతూ ఉన్నారు. ముందుగా ఈ మల్లవరం గ్రామములో ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ అంకమ్మ దేవాలయంలో కొలువు తీరినటువంటి విశేషమైనటువంటి దేవతలను మీరు గమనిస్తూ ఉన్నారు. విశేషంగా అష్టమాతృకా దేవతలు, ధూమావతి అమ్మవారు, శ్రీ శీతల పరమేశ్వరి అమ్మవారు, డుండి గణపతి స్వామివారు, సర్వ విఘ్నములను కూడా నెరవే సర్వ విఘ్నములను కూడా తొలగించేటటువంటి డుండి గణపతి స్వామివారు కూడా ఈ ప్రాంతంలో వేంచేసి ఉండడం, వటుక భైరవ స్వామివారు అకాల మృత్యుపీడలను నివారించేటటువంటి శక్తి కలిగిన స్వామివారు, బగలాముఖి సమస్తమైనటువంటి పరమంత్ర పరయంత్ర పరతంత్ర ప్రయోగ పీడలను నివాసి నివారణ చేసేటటువంటి మహాతల్లి బగలాముఖి అమ్మవారు. ఈ దక్షిణ భాగ దేవాలయంలో ఇరవై ఒక్క శివలింగములు కలిగినటువంటి ఏక లింగమూర్తి ఉంటారు. మధ్య దేవాలయంలో అన్నపూర్ణేశ్వరి అమ్మవారు వేంచేసి ఉంటారు. ఉత్తర భాగములో ఉన్నటువంటి ఈ దేవాలయంలో బ్రాహ్మణ అంకమాంబ అంకమ్మ తల్లి అంటాం కదా, ఆ అమ్మవారు వేంచేసి ఉండడం జరిగింది. ఎంతో సుందర రూపముతో శిల్పకళా నైపుణ్యముతో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. చూడండి, మీరు గమనిస్తున్నారు, ఇరవై ఒక్క శివలింగములు ఒకే శివలింగములో కలిగినటువంటి దివ్యావతారమూర్తి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు. ప్రతి నిత్యము కూడా స్వామివారికి నిత్య అభిషేకములు ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు నిర్వహిస్తూ ఉంటారు. అన్నపూర్ణాదేవి ఒక అమ్మవారు అంకమ్మ తల్లి, బ్రాహ్మణ అంకమాంబ మహాదేవి ఒక చేతిలో ఖడ్గము, త్రిశూలము, పాశముతో విరాజిల్లుతూ ఉన్నది. అలాగే మధ్యలో ప్రధానమూర్తి అయినటువంటి అన్నపూర్ణ మహాదేవి ఒక చేతిలో అన్నపాత్ర, మరొక చేతిలో అన్నము వడ్డించేటటువంటి హస్తముతో విరాజిల్లుతూ ఉంటుంది. దేవాలయమునకు నైరుతి భాగములో శివగణము, అలాగే మునీశ్వర స్వామివారు గురుబోధ చేసేటటువంటి మునీశ్వర స్వామివారు, రాజకీయములలో అభివృద్ధిని చేకూర్చేటటువంటి రాజమాతంగేశ్వరి అమ్మవారు, దండవారాహి మహాదేవి పరమంత్ర పరయంత్ర పరతంత్ర ప్రయోగములను నివారణ చేసేటటువంటి దండవారాహి అమ్మవారు కూడా వేంచేసి ఉంటారు. సమస్తమైనటువంటి సువర్ణ ప్రదాత, అష్టైశ్వర్య ప్రదాత అయినటువంటి కమలాత్మిక మహాదేవి కూడా వేంచేసి ఉంటారు. రావి చెట్టు, వేప చెట్టు కింద ఇక్కడ మానసాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, నాగదేవతలు, సర్పరాజుడు వేంచేసి ఉండడం ఇక్కడ దివ్యమైనటువంటి విశేషం. ఈ దేవాలయంలో గతంలో మేము ప్రతిష్టా కార్యక్రమం సనాతన శాంకరీ పీఠం అధిపతులు బ్రహ్మశ్రీ నెమ్మికంటి నరసయ్యాచార్యులు సిద్ధాంతి గారి యొక్క ఆధ్వర్యంలో దేదీప్యమానంగా నిర్వహించడం జరిగింది. వారాహి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమానికి సంబంధించినటువంటి పూజా ఏర్పాట్లను మీరు చూస్తూ ఉన్నారు. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి విశేషమైనటువంటి ద్రవ్యాలను హోమ కార్యక్రమానికి, పూజా కార్యక్రమాలకు అవసరమైనటువంటి ప్రధాన కలశమును, మహాగణపతి స్వామివారిని పుణ్యాహవాచన కార్యక్రమానికి కావలసినటువంటి ఏర్పాట్లు, పూర్ణాహుతి హోమానికి విశేషమైనటువంటి హోమాలకు తగినటువంటి ఏర్పాట్లను చేయడం జరిగింది. వారాహి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి పూజా కైంకర్యములు శ్రీ మహాగణాధిపతి పూజతో ప్రారంభమై పుణ్యాహవాచనము, బ్రహ్మకలశ దేవతారాధనము, కంకణధారణ, వారాహి మహాదేవికి అభిషేక కార్యక్రమాలు, విశేషమైనటువంటి హోమ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ మంత్రాలన్నిటినీ కూడా మీరు విని తరిస్తారని, తద్వారా మీ కుటుంబ శ్రేయోభివృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము పంపించేటటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాము. ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. పత్యం మయగో సముద్రపర్యాయై స్యాత్ సర్వభౌమ సార్వాయుష. యశస్కరో బలవంతో ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ. ప్రపంచకారకాధ్యక్ష సూర్యచంద్రాగ్నిలోచనః సర్వాభీష్టప్రదో లోకే. యస్వై త్వగో సుఖదే జాతవేదవలోకమగ్నే కృణవస్యో నో హస్వినగో సముద్ర.
సమృద్ధిరస్తు,
వేద సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.
సమృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, సంపదస్తు,
కలశానామీశాన్యదేశే ఉదకో సించేత్.
యత్వాపంత్రత్వశ్రీశ్రీరస్తు.
ప్రాక్కలసే చంద్రాంగారక బుధ బృహస్పతి శుక్ర శనైశ్చర రాహుకేతు సహితాదిత్య పురోగా సర్వే గ్రహాః ప్రియంతాం.
జన్మలగ్న జన్మనక్షత్రాతిథివార బ్రువంతు.
వృద్ధ్యతాము వృద్ధి సమృద్ధి
బ్రాహ్మణేభ్యో సుజనేభ్యో శుభం భవతు.
సర్వసంపదస్తు. శుచీవో హవ్యామరుతः శుచీనాగో శుచిగుంహిన మెధ్వరగో శుచిభ్యः.
సత్యం మృడసావాయం శుచియన్మాన్ శుచియన్మానः.
అగ్నిः శుచౌ రతతమः శుచిర్హోతా శుచిః కవిః.
శ్రీరోచతాహుతగ్నిస్తవ సుప్రభాయంతైరతే.
తవ జ్యోతిగుం సుశ్చయः.
ఏతోన్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా.
శుద్ధైరుగ్ధైర్వారుద్ధ్వాం సోయా శుద్ధో మమద్ధిः సౌమ్యः.
శుద్ధోయినోరీం శుద్ధో రత్నాని దాసుజే.
శుద్ధో వృత్రాణి జిఘ్నసే శుద్ధో వాచో నిశాససి.
బ్రాహ్మణేష్వాంతరిక్షేభ్యో సర్పేభ్యో నమో నమః.
రక్షాసూత్రే అనంతాదష్టవిధనాగదేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
శ్రీరక్షాకంకణదేవతాభ్యో నమః. అలంకారార్థం మమేవో గంధాః ఇమే అక్షతాః ఇమాని పుష్పాణి సకలారాధనైః శోభనమస్తు. రక్షణార్థో దీక్షార్థో నియమార్థం రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తస్తు.
ఓం గం గణపతయే నమః. గణపతిం లోకపాలకమావాహయామి. ఓం వాస్తోష్పదే ప్రతిజానే హస్మాన్ స్వావే సరమే భోపవానః. వాస్తోష్పదే సగ్మయా సగో సదాదే సఖ్యే మహిరణ్మయా గాతుమత్యాః. అమేవ వాస్తోష్పతే విశ్వారూపాణ్యావిసంసఖా. వాస్తు బ్రహ్మాణమావాహయామి. ఓం క్షేత్రస్య పతినావయగో హితేనేవ జయామసి. ప్రత్యతి దేవతాం క్షేత్రపాలకమావాహయామి. ఓం జాతవేదమో హస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనోః. మే గృహాత్
బ్రహ్మద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గిరీశినీ.
ఈశ్వరే గో సర్వభూతానాం తామిహో భక్వయే శ్రియో.
మే భజతో
అలక్ష్మీర్మేణస్య
మనసకామభాగోధిం వాచ సత్యమధీమహి.
పశూనాగోరోపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః.
కర్ధమేన ప్రజా భూతా మయి సమాపస్పృజంతు స్నిగ్ధాని చిక్లీతవసనే గృహే.
తీర్థంలోకి నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. యస్యాం హిరణ్యో ప్రభూతం గావో దాస్యాస్వాన్ విందేయం పురుషాణః.
యస్మృతి ప్రయతో.
ఫాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమం జగదీశ్వరీం తాం. ఉపస్థితే ते ते దివ్యా
అత్ర సఖాయ సఖ్యానిజానతే భద్రైషా లక్ష్మీర్నిహితాని వాచి. ఇంకా ఎవరైనా అభిషేకం చేయాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి అభిషేకం చేసుకుని అమ్మవారికి నమస్కారం చేసుకోగలరని మనం చేస్తున్నాము. ఇంకా ఎవరైనా అమ్మవారికి అభిషేకం చేయాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి అభిషేకం చేసుకోగలరని మనం చేస్తున్నాము.
ఓం
యహమాదిత్యైరుత విశ్వదేవైః అహం మిత్రావరుణో చికితుషి ప్రథమా యజ్ఞియానాం తాం మా దేవావిదతుపురుత్రా భూరిస్తాత్రాం భూర్యాం వేశయంతి మయా సో అన్నమత్తే తతో మే బ్రహ్మత్విజేతరమయ అన్నమాహు అహో జనాయ సమదప్రణామ్యః యావా పృథివీ ఆవివేశ. నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
మారతిర్యాతు మయా సహ శ్రీరత్నేషు మహాత్రైవా తథా జనయ కామదే. మృగపక్ష్యాదయాः సర్వే మాం దృష్ట్వా ప్రేమమోహితాः అనుగచ్చతి మామేవ త్వత్ప్రసాదాద్దయాం గురు హిత్వా త్వత్కార్యం తత్ర కర్షయా వసమస్తీతి చైవాత్రవస్య కార్యేషు దృశ్యతే తథా మాం గురువారాహి వస్య కార్యప్రదర్శయ. వశీకరణ బాణాస్త్ర ఉగ్రరూపం మహాదేవీం శత్రునాశన తత్పరాం క్రూరాం కిరాతవారాహీం వందేహం కార్యసిద్ధయే. స్ఫులింగాద్యైర్భస్మీకృత్వా జగత్రయో జగత్రయం మోదయంతి మట్టహాసై మట్టహాసైర్ముహుర్ముహుక్షురరూపిణీ క్రోధోద్ధతాం ప్రజాహం దృక్షురికేవ స్థితాం సదా జితరంభోరుయుగలాం రిపుసంహార తాండవీం రుద్రశక్తిం పరాం వ్యక్తామీశ్వరీం పరదేవతాం విభజ్య కంఠదంష్ట్రాభ్యాం బిభంతీమసృజం రిపోః గోకంఠమివ శార్దూలో గజకంఠం యథా హరిః కపోతాయాస్య వారాహి పతత్య శతయారిపౌ సర్వశత్రుం చ శుష్యంతి కంపంతి సర్వవ్యాధయః విధిర్విష్ణుశివేంద్రాఖ్యా మృత్యుభీతిపరాయణాః. ఏవం జగత్రయక్షోభకారక క్రోధ సంయుతాం సాధకానాం పురస్థిత్వా ప్రవదంతి ముహుర్ముహుః. యామి తపః సాధకతే రిపూన్ దేవియానో బ్రహ్మదిక్వా శత్రుమానవతత్పరా స్వగశృంగ్వాసమేధోస్తి వజ్జా శుక్లాని సర్వదా భక్షయంతి భక్తశత్రోరచితాత్రాహారిణీ. ఏవం విధాం మహాదేవి యాతేహం శత్రుపీడనాం. ఓం శత్రునాశన రూపాణి కర్మాణి గురుపంచమీ సర్వ శత్రువినాశార్థం త్వామహ త్వామహం శరణం గతః తస్మాదవశ్యం ఆపదశత్రుభూతాయ గ్రహోద్ధారాజకాశ్రయాః. నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
అంబికాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
జగత్తారిణ్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
భక్తోపద్రవనాశిన్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
సర్వాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
నిష్కలాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
దుర్గాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
నిత్యాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
విశ్వశంకర్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
మహారూపాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
మహేశ్వర్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
మహేంద్రియాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
విశ్వవ్యాపిన్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
మహేంద్రితాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
దేవి
పురస్తాద్దేవేభ్యో శిష్టమిహ పరిహరాసతే.
మనం బ్రహ్మాణం సంపూజ్యారంభపరిస్తరణాని పరిగృహ్య త్వష్టానాయామే
దేవసామసప్తమోభిపాత్రాణి దేవపానాని సప్తమాసీ శ్రీతేనూనం పరిసంస్వాయ సంయేన విశ్చాదేతసో బ్రహ్మణస్పతిః.
పాత్రాణి గృహ్ణీయాత్తో దక్షిణోత్తరైः ఉత్తరాత్తరైः పంచదశరుద్రైः పంచదశరుద్రైः అగ్నేయ ప్రాణాయ ప్రతిసోపరిస్మమాది
పురస్తాద్దక్షిణతः పశ్చాత్ ఉత్తరः ప్రాగూర్ధ్వతः
సారథి బ్రహ్మర్షిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
దక్షిణ ఓం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం హైం మంధే హందినే నమః రుంధే రుందినే నమః జంభే జంబినే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః సర్వదుష్ట ప్రదుష్టానా సర్వేషాం సర్వవాక్చిత్తా చక్షుర్ముఖగతి జింహాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం అం టహ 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 హుం ఫట్ స్వాహా.
మహావారాహి దేవి.
వారాహి దేవ్యై నమః.
ఓం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి
దేవ్యై నమః.
స్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిని తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవి మోహిని స్వాహా.
వారాహి దేవ్యై నమః.
స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహుయోః స్తంభకరీ వందే చిత్తస్తంభిని తే నమః స్వాహా.
వారాహి దేవ్యై నమః.
ముఖ్యస్తంభిని త్వాం ముఖ్యస్తంభిని తే నమో నమః. జగస్తంభిని వందే త్వాం జిహ్వాం స్తంభనకారిణి స్వాహా.
వారాహి దేవ్యై నమః.
స్తంభన గురు శత్రూణాం గురు మే శత్రునాథనో శీఘ్ర
సిగ్నల్ లేదు. యజ్ఞ పురుష సంహితః అగ్ని అగ్నిష్టద్భూతాకృతిద్విజానం యదుష్టో దేవానో ఋతుసో యజాతి స్వాహా.
అగ్నయేదం నమః.
యదా స్తోత్రుభ్యో భూయిష్టాంతేన ముక్తిం విదేమ స్వాహా.
అగ్నయే
నమమ.
యజామహే సుగంధ్యో పుష్టివర్ధనం ఉర్వారుకమే బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
నమమ.
చతుష్టో వన్యతమస్సో సుచానో విశ్వాద్వేషాగోసి ప్రముఖ్యస్మద స్వాహా.
అగ్నయే ధన్నమమ.
సమో నమస్య పాపం సురే స్వాహా.
ఓం యజ్ఞేశ్వర స్వామినే నమః.
మేధా యశః ప్రజ్ఞా విద్యా బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమావహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపార్థాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గామవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. వాసనాత్ విశ్వరూపస్య వాసకో లోకపంచకో సర్వభూత నివాసోసి యజ్ఞేశ్వర నమోస్తుతే. ఓం పూర్ణాహుతే ఉత్తరాంజోతి సర్వం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. మహాపూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్తః సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదినాం నవాగ్రహ అత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు. ఓం ప్రాణాయ స్వాహా, ఓం అపానాయ స్వాహా, ఓం వ్యానాయ స్వాహా, ఓం ఉదానాయ స్వాహా, ఓం సమానాయ స్వాహా. మధ్యే మధ్యాగ్నిదేవతం సమర్పయామి. చచ్చ మే వయశ్చ మే ప్రజంచ మే లోకశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రశ్చ మే శ్రేయశ్చ మే పద్యశ్చ మే యశశ్చ మే బలశ్చ మే ద్రవిణంచ మే సంపాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే శ్రీచ మే విశ్వంచ మే మహచ్చ మే సత్యంచ మే జ్ఞాత్రంచ మే శోచ సుఖంచ మే శీలంచ మే రజశ్చ మే సుతంచ మే మదశ్చ మే క్షంచ మే నార్యంచ మే జీవావంచ మే దీర్ఘాయుత్వంచ మే పురుషంచ మే భుజంచ మే సుతంచ మే శయనంచ మే దోషాచ మే సుజనంచ మే స్వాహా. మహాపూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్తః. మహాదేవి మహాదేవికి, మహారుద్రేశ్వర స్వామి వారికి, సర్వదేవతలకు, గ్రామదేవతలకు, శ్రీ అమరమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి, సర్వదేవతలకు, హర నమః పార్వతీపతయే.
జై. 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 హర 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 మహా.
సరసిజా వందే ముకుంద ప్రియాః సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీస్య ప్రసన్నా భవ సర్వదా. పరామోషోపాసమమేకముద్రాం పరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కమౌని ప్రతిభాం త్రినేత్రాం మరేమిహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని నశ్యంతే ప్రదక్షిణం పదే పదే. భవస్మరణమాత్రేణ శుద్ధాత్మాస్మి మహామయ. పాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర పరమేశ్వరి.